మలక్‌పేట్, ఎల్బీనగర్ నియోజకవర్గాల విశ్వబ్రాహ్మణ స్వర్ణకార సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి ఎంపీ ఈటల రాజేందర్ హాజరయ్యారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన విశ్వకర్మ పథకంలో లోటుపాట్లను గమనించి విశ్వకర్మలకు అందించడానికి ప్రయత్నం చేస్తామని ఆయన తెలియజేశారు. విశ్వబ్రాహ్మణ స్వర్ణకారుల సమస్యలపై పార్లమెంటులో ప్రస్తావించి ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్తానని తెలియజేశారు. స్వర్ణకారుల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని ఈటల రాజేందర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో గడ్డి అన్నారం డివిజన్ కార్పొరేటర్ బద్దం ప్రేమ్ మహేశ్వర్ రెడ్డి, డివిజన్ అధ్యక్షులు జయప్రకాష్, విశ్వబ్రాహ్మణులు తదితరులు పాల్గొన్నారు.
రాజాధిరాజాయ ప్రసహ్యసాహినే నమో వయం వైశ్రవణాయ సమే కామాన్.
చింతితార్థఫలదం శ్రీగణ. చింతితార్థఫలదం శ్రీగణ.
సంఘాన్ని అభివృద్ధి పథంలో ప్రేమ ఉండి వారి సమస్యల పట్ల పార్లమెంట్లో బలంగా గళం వినిపించే ఏకైక వ్యక్తి మన బీసీ బంధు ఈటెల రాజేందర్ అన్నగారు. ఒక చిన్న సంఘం అయినప్పటికీ కూడా వీళ్ళు కూడా నా వాళ్ళే, స్వర్ణకారులు కూడా నా వాళ్ళే.
అహ్మదాబాద్ పోతే మోడీ గారికి అత్యంత సన్నిహితమైన కుటుంబం విశ్వకర్మ కుటుంబం ఉంది అక్కడ. ఇక్కడ కూడా వచ్చింది, ఆయన ఏదో పని మీద మీరు పిలిస్తే గెస్ట్కి వచ్చింది. విశ్వకర్మ స్కీమ్ రావడానికి కారణం ఆ కుటుంబంతో ఉన్నటువంటి అనుబంధం. సంబంధించిన మీ సమస్య మీద స్వయంగా ఆ కుటుంబం నాకు పరిచయం ఉన్నది కాబట్టి వాళ్ళని పట్టుకొని పోయి అవసరమైతే మోడీ గారికి ఒక దరఖాస్తు ఇచ్చి, పార్లమెంట్లో అవసరమైతే ఒక నిమిషమో 2 నిమిషాలు ప్రస్తావించి, ఈ సమస్య పరిష్కారం కోసం మీరు ఏ నమ్మకాన్ని అయితే మా మీద పెట్టినో ఆ నమ్మకాన్ని నిలుపుకుంటా అని చెప్పి మీకు మాటిస్తున్నాం, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే, మీరు విశ్వకర్మ స్కీమ్ అసలు జనరల్గా సౌత్కి నార్త్కి చాలా వ్యత్యాసం ఉంటుంది. మన వాళ్ళు కొంత అడ్వాన్స్ ఉంటారు. మనకి 2 లక్షలు, 1 లక్ష రూపాయలు, 3 లక్షల రూపాయలు తక్కువైపోయింది.
సరే, కొత్త సంసారమే తెలంగాణ చదువుకోవడానికి సరిపోయిందని అనుకున్నాడు. కానీ 5 ఏళ్ళు చూసిండు, 10 ఏళ్ళు చూసిండు, ఇక కాలే మాటలు అవుతున్నాయి తప్ప చేతులు అయితలేవు కాబట్టి నొక్కి పడేసిండు, పోయింది. అందుకని ఏ ప్రభుత్వం అయినా కూడా మాటకు చేతకు సంబంధం ఉంటేనే ప్రజలు నచ్చుతారు, మెచ్చుతారు, ఓట్లేసి గెలిపిస్తారు తప్ప లేకపోతే లేదు. నా అనుభవంలో చూస్తున్నా, పదవులు ఎప్పుడూ ముఖ్యమంత్రి పదవైనా, మంత్రుల పదవైనా, ప్రభుత్వమైనా ప్రజలు పెట్టే భిక్ష అనే విషయం మర్చిపోతారు. ఓట్లకు వచ్చే ముందు దండం పెడతారు, మన అటు చూస్తే కూడా అన్నా ఇటు చూడని చెప్పి దండం పెడతారు. దాని తర్వాత మళ్ళా ఆ ఇంటర్వ్యూ ఉండవు, రానియరు, మాట్లాడరు, సమస్య చెప్తే వినరు, కసిరించుకుంటారు. ఇది ఎప్పుడు మంచిది కాదు. అందువల్ల డెఫినెట్గా ఎన్నడో ఒకనాడు ఈ వర్గాల ప్రజలు ఈ మధ్యకాలంలో వస్తూ ఉంది. ఈ 79 ఏళ్ళు అవుతుంది స్వతంత్రం వచ్చి, తెలంగాణ లేటుగా స్వతంత్రం రావచ్చు, 67 సంవత్సరాలు దాటిపోయింది. ఒక్కనాడైనా ఈ వర్గాలకు సంబంధించిన మనిషి ఒక్కడు ముఖ్యమంత్రి కాకపోయినట్టు ఆ ఆవేదన, దుఃఖం ఉన్నది తప్పకుండా. అది ఇలా ఇంటింటికి పాకింది. వెనకటి లెక్క ఏలిముద్రలు వేసే రోజులు పోయినాయి. ప్రతి గుడిసెలో, ప్రతి ఇంట్లో చదువుకున్న ఆడపిల్ల ఉంది, చదువుకున్న అబ్బాయి ఉన్నాడు. సెల్ ఫోన్లలో మొత్తం ప్రపంచాన్ని వీక్షించగలిగే సత్తా ఉన్నది సందర్భం కాబట్టి మోసం ఎక్కువ రోజులు నడవదు, అణచివేత ఎక్కువ రోజులు కొనసాగదు. మనిషిని మనిషిని గుర్తించగలిగే, మనిషిని గౌరవించగలిగే సమాజమే అది మనలో కొనసాగుతుంది. కాబట్టి డెఫినెట్గా మీరు ఏ